హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను ప్రతి సంవత్సరం కూడా స్కూల్లో పనిచేసే వంట వాళ్ళకి అందరికి కూడా నేను చీరలు తీసుకొచ్చి వాళ్ళకి పంచడం జరుగుతుందండి. అదేవిధంగా న్యూ ఇయర్ని పురస్కరించుకొని మరి వాళ్ళందరికి కూడా చీరలు తీసుకొచ్చి పంచిపెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల యొక్క సమక్షంలో పంచడం జరిగింది. రేపు వాళ్ళు కూడా ఇటువంటి సేవా దృక్పథాన్ని అలవర్చుకుంటారనే ఉద్దేశంతో పాటు ఏర్పాటు చేయటం జరిగిందండి. చదువుతో పాటు సంస్కారం, సమాజం పట్ల బాధ్యతను ఎరిగి ప్రవర్తిస్తారనే ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాల్ని వాళ్ళకి వివరిస్తూ, నేను కూడా మరి సమాజంలో కొంత బాధ్యత వహిస్తూ స్కూల్లో పనిచేసే వాళ్ళందరికి కూడా మరి నేను ప్రతి సంవత్సరం పంచడం జరుగుతుందండి. వాళ్ళు కూడా సంతోషంగా, న్యూ ఇయర్ వచ్చిందంటే ఎంతో సంతోషంగా వాళ్ళు ఉంటారండి. Thank you.